ఈనాటి సన్మాన కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి రాష్ట్ర ఉపాధ్యక్షులు బాపన్పల్లి శివప్ప గారికి, సత్యసాయి జిల్లా సంఘాధ్యక్షుడు బాపన్పల్లి శ్రీనివాసులు గారికి.
మంచిగా ఆలోచిస్తారని చెప్పి పేరు పేరున మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు
అందరికీ నా ధన్యవాదాలు. వాల్మీకి తరఫున ఆంజనేయులు గారు చనిపోయిన తర్వాత మాకు చాలా బాధగా ఉండింది. ఎందుకంటే ఆయన మాకు తోడుగా ఏ కార్యక్రమం పిలిచినా ఎక్కడ పిలిచినా కూడా మాకు అండదండలుగా ఉండేవాడు. ఆ కుటుంబానికి ఏదో చిన్న సహాయం.
చేయడం జరిగింది. మీరు ఈ పట్టణ కమిటీ ఏర్పాటు మీరందరూ కూడా మీ బాధ్యతలు, మీకు ఇచ్చినటువంటి మీ బాధ్యతను సక్రమంగా నిర్వహించి మీరు అన్ని విధాల ఈ సంఘానికి ఆ, మీ సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటూ మీకు చేసినటువంటి మీ బాధ్యతలతో పాటు.
వెంకటేష్ గారిని పరిచయం చేస్తాను. అమర్నాథ్, ఆ, అమర్నాథ్ ఎవరైనా పిలిచాలంటే చెప్పి పేరు పేరు చెప్తాను, దయచేసి అందరికీ. జై రజక! జై రజక! అలాగే.
నమస్కారం. వేదిక పైన ఉన్నటువంటి మన ఉమ్మడి అనంతపురం జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రజక కార్పొరేషన్ డైరెక్టర్ పరమేశ్వర గారికి, బాపనపల్లి శివ.
చేయడం జరిగింది. మీరు ఈ పట్టణ కమిటీ ఏర్పాటు మీరు.